Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ముఖ్యమంత్రి chandrababu naidu సొంత జిల్లా చిత్తూరుకి మంత్రివర్గంలో ప్రాధాన్యత లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది నిజంగా. ఎందుకంటే సీమలో అనంతపురం, కర్నూలుకు మూడు మంత్రి పదవులు ఇచ్చిన చంద్రబాబు కడపకు ఓ పదవి కూడా ఇచ్చారు. అయితే తన సొంత జిల్లా మాత్రం న్యాయం చేయలేకపోయారు. సో మంత్రివర్గ కూర్పులో లెక్కలు కుదరలేదా, లేకపోతే తాను ఉన్నాను కదా అని ఆ జిల్లా ఆ ఎమ్మెల్యేలను పట్టించుకోలేదా, అసలు ఏం జరిగిందన్న దానిపై జిల్లాలో పెద్ద చరిత్ర నడుస్తుంది ఇప్పుడు. సో రాయలసీమలో ఈసారి tdp తన ప్రభంజనాన్ని చాటింది. రెండు వేల తొమ్మిది తర్వాత మొదటిసారిగా జీడీ నెల్లూరు, పూతలపట్టు, నందికొట్కూరు, కోడుమూరులో విజయం సాధించింది. సో దీంతో పాటు కూటమితో కలుపుకొని సీమలోని యాభై రెండు సీట్లకు గాను నలభై ఐదు చోట్ల విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత తిరిగి ఇప్పుడు tdp కి ఆ స్థాయి విజయం దక్కింది. సో ముఖ్యమంత్రి chandrababu naidu సొంత జిల్లా ముమ్మడి చిత్తూరు జిల్లాలో కేవలం రెండు చోట్ల మాత్రమే ఓటమి పాలైంది. మొత్తం జిల్లాలో Janasena తో కలిపి పన్నెండు చోట్ల గెలుపొందింది. ఎన్నికల ఫలితాల తర్వాత జిల్లాకు ఖచ్చితంగా రెండు మంత్రి పదవులు వస్తాయని అందరూ భావించారు. అయితే జిల్లాలో అగ్రనేతలు, ఆశావాహులు ఆశలు అడియాసలయ్యాయి. జిల్లా నుంచి ముఖ్యమంత్రి Chandrababu Naidu కు తప్ప మిగతా ఎవ్వరికీ క్యాబినెట్లో చోటు దక్కలేదు. విభజిత చిత్తూరు జిల్లాకు సంబంధించిన పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డికి, అన్నమయ్య జిల్లా నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం వస్తుందని అందరూ భావించారు. ఇద్దరు దిగ్గజ రాజకీయాల కుటుంబాల వారు కావడంతో ఖచ్చితంగా ఒకరికి వస్తుందని ఒకరు భావించారు. దీంతో పాటు కడప జిల్లాకు సంబంధించి party polit bureau member Srinivasa Reddy భార్య మాధవిరెడ్డికి అవకాశం వస్తుందని భావించారు. అయితే ఆ ముగ్గురికి ఛాన్స్ దక్కలేదు. మరోవైపు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా మంత్రి పదవులకు గట్టి గట్టి పోటీ కనిపించింది. సో జర్నలిస్ట్ అయిన మురళీమోహన్ పూతలపట్టు నుంచి గెలిచారు. ఆయన తనకు తటస్థుల కోటాలో అవకాశం వస్తుంది అని చెప్పి భావించారు. మరోవైపు డాక్టర్ థామస్ జీడీ నెల్లూరులో వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టానని, అందువల్ల తనకు ఖచ్చితంగా అవకాశం వస్తుందని ధీమాగా కనిపించారు. మరోవైపు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం కూడా తనదైన రీతిలో ప్రయత్నించిన సమాచారం. తనకు సన్నిహితుడైన తమిళ తలైవర్ రజనీకాంత్ ద్వారా సిఫార్సు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి అంతమంది ప్రయత్నించడంతో ఎవరిని నొప్పించడం ఇష్టం లేక చంద్రబాబు అసలు ఎవరికీ ఇవ్వలేదంటున్నారు. కడప జిల్లా రాయచోటిలో రాంప్రసాద్ రెడ్డి గెలవడం కూడా, అది కూడా శ్రీకాంత్ రెడ్డిని ఓడించడంతో మాధవిరెడ్డికి కాకుండా ఆయనకు అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. దీనికి తోడు రెండు వేల పంతొమ్మిది వరకు రాంప్రసాద్ రెడ్డి వైసీపీలో ఉండడంతో ఆ పార్టీకి పూర్తిగా చెక్ పెట్టడం ఎలాగో ఆయనకు తెలుసని, అది పార్టీకి ఉపయోగపడుతుందని భావించి అవకాశం కల్పించారని ప్రచారం జరుగుతుంది. వైసీపీ కేబినెట్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు మూడు మంత్రి పదవులు ఉండేవి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, డిప్యూటీ సీఎంగా ఉన్న నారాయణ స్వామి, రోజాకు కలిపి ముగ్గురు మంత్రులు కొనసాగారు. సో ఈసారి సీఎం మినహా జిల్లాకు ఆ మంత్రి పదవి లేక లేకపోవడం పెద్ద లోటుగా భావిస్తున్నారు. నిత్యం వివిఐపీలు వచ్చే చోట కనీసం ప్రోటోకాల్ చేయడానికి అయినా ఓ మంత్రి ఉండాల్సిందని అంటున్నారు. సో మరి చంద్రబాబు లెక్కలు ఎలా ఉన్నా ప్రోటోకాల్ బాగా తప్పిందని జిల్లా యంత్రాంగం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.